మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఏదైతే ఈరోజు దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశాన్ని మరొకసారి మరి అందరికీ వివరించడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, అక్కలకు, అన్నలకు, పెద్దలకు, ఎందుకంటే పేరు పేరు కాకుండా సమయం చాలా తక్కువ ఉన్నది. అందరికీ జై భీములు. అంబేద్కర్ అభయహస్తం సాధనకై ఈ కమిటీ పనిచేస్తుంది. మరి ఈ అంబేద్కర్ అభయహస్తం కింద కాంగ్రెస్ పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ మీద నిలబడి గెలవడానికి మరి బడుగు బలహీన వర్గాల ఆశని, అంటే వారి ఆలోచనని ఆసరాగా చేసుకొని గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీల కంటే ఇంకా ఎక్కువ రెట్టి ఇస్తామని చెప్పేసి చేవెళ్ళ డిక్లరేషన్లో, చేవెళ్ళ మహాసభలో మరి పన్నెండు అంశాలతోటి ఒక డిక్లరేషన్ని చదవడం జరిగింది. ఆ డిక్లరేషన్ అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షలు అందజేస్తామని చెప్పి మొదటిగా, రెండవది కాంట్రాక్టర్ పద్ధతిలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అమలు పరుస్తామని, మరి పోడు భూములను పట్టాలు పంపిణీ చేస్తామని ఆదివాసులకు, నాలుగవది ఎస్టీలకు మూడు కార్పొరేషన్లు, ఎస్సీలకు మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఎస్సీ ఎస్టీలకు ఇంటి స్థలంతో పాటు అదనంగా ఆరు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు అదనంగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా అసైన్ భూములను పునరుద్ధరించి మరి ఎస్సీ ఎస్టీలకు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సమ్మక్క సారక్క గిరిజనాభివృద్ధి పథకం కింద ప్రతి గూడెం తండా గ్రామ పంచాయతీలకు ఏటా ఇరవై ఐదు లక్షల కేటాయింపు చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కొత్తగా ఐటీడీఏలను ఐదు ఐటీడీఏలను ఏర్పాటు జరిగింది. ఎస్టీలకు విద్యార్థులకు ఎస్టీ విద్యార్థులు టెన్త్ పాస్ అయితే పదివేల రూపాయలు సహాయం, డిగ్రీ పాస్ అయితే మరి విద్యార్థులు డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు ఇరవై ఐదు వేలు, పీజీ పూర్తి చేసిన విద్యార్థులకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పి మరి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పిహెచ్డి పూర్తి చేసిన యువతకు ఐదు లక్షలు అందజేస్తామని చెప్పి మరి అదేవిధంగా ప్రతి మండలంలో గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి పీజీ వరకు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు వసతి కల్ప కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ పెంపు చేస్తామని చెప్పి మరి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలు మరి రెండు సంవత్సరాలు గడుస్తూ రాబోతుంది, పద్దెనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఇంతవరకు ఈ హామీలలో అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వం ఏమో ట్యాంక్ బండ్ మీద మరి నూట ఎనిమిది అడుగుల అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని ఓట్లు అడుక్కుంటే, మరి ఈ ప్రభుత్వం అంబేద్కర్ని అభయహస్తం కింద అడ్డం పెట్టుకొని మరి అధికారంలోకి రావడం జరిగింది. మేము కోరుకునేది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాకు ఇస్తామన్న హామీలలో ఒక్క హామీ కానీ మరి మీరు ఈ ఐదు సంవత్సరాల సమయం పీరియడ్లో ఒక రెండు సంవత్సరాలు గడిచిపోతున్నది, ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకపోవడం బాధాకర విషయం. బాధాకర విషయం కాదు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరుగుతున్న ఇప్పటి వరకు అణగారిన ప్రజల మీద వారికి బిచ్చమేసినట్టు ఇలా హామీలు ఇవ్వడం, సోదరులు చెప్పినట్టు ఇందాక బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ మనం సుధాకర్ రఘు గారు చెప్పినట్టు, ఇక్కడ మిత్రులు చెప్పినట్టు చాలా మంది వీళ్ళకు బిచ్చమేసినట్టు అడుక్కుంటారు కదా ఎలాగైనా అనే ఆలోచన ధోరణిలో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కాదు బిడ్డ, ఇక్కడ తెలంగాణ గడ్డిలో తెలంగాణ భూమిలో పుట్టిన ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మనిషి ఒక గుణపమై మరి పోరాటానికి సిద్ధమైన నాయకులుగా ఈ తెలంగాణని సాధించుకున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అయిపోయిన తర్వాత వినతి పత్రాల రూపంలో ప్రతి ఎమ్మెల్యేలకు, దళిత గిరిజన ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతి పత్రాల రూపంలో అందజేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి మరి మేము మెమోరాండం అందజేస్తాము. అటు తర్వాత వినకపోతే మరి ఏదైతే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లలో అంతకు ముందే ఎలక్షన్లకు ముందే ఈ హామీని నిలబెట్టాలని మేము కోరుకుంటాం. కోరుకోకపోతే మాత్రం ఎలక్షన్లో మాత్రం తప్పనిసరి.
కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే రాజీవ్ వికాసం పేరు మేము అడగలేదు, అడగపోయినా కూడా దాంట్లో సివిల్ స్కోర్ అని తీసుకొచ్చేసి మరి అందరినీ మోసం చేయడం జరిగింది రాజీవ్ వికాసం కింద. దాన్ని కూడా మేము చాలా బాధాకర విషయం. రాజీవ్ వికాసం ఐదు లక్షల లోన్లు తప్పనిసరిగా ఏదైతే పెట్టుకున్నారో దళిత గిరిజన మరి అదేవిధంగా మరి ఏదైతే రాజీవ్ వికాసం పేరు మేము అడగలేదు, అడగపోయినా కూడా దాంట్లో సివిల్ స్కోర్ అని తీసుకొచ్చేసి మరి అందరినీ మోసం చేయడం జరిగింది రాజీవ్ వికాసం కింద. దాన్ని కూడా మేము చాలా బాధాకర విషయం. రాజీవ్ వికాసం ఐదు లక్షల లోన్లు తప్పనిసరిగా ఏదైతే పెట్టుకున్నారో దళిత గిరిజన మరి బహుజనులు ఓసీలు కూడా అందరూ పెట్టుకున్నారు. దాంట్లో బడుగు బలహీన వర్గాల వారు అందరికీ ఆ రాజీవ్ వికాసాన్ని అమలుపరచాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక చిన్న విషయం, ఏదైతే మరి ఆదివాసీ బిడ్డగా మరి ఒక ఎలుగొత్తగా గిరిజన బిడ్డగా మేము ఏదైతే మరి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు మరి పాకిస్తాన్తో శత్రు దేశమైన పాకిస్తాన్తో యుద్ధం చేసినప్పుడు మాత్రం ఒక పది మంది చంపినో చంపలేదో వెంటనే కాల్పుల విరమణ మరి శత్రు దేశంగా కాకుండా మిత్రు దేశంగా మరి భాగస్వామిక దేశంగా మనం అందరినీ కలుపుకోబోయే దేశంగా మరి గొప్పలు పొందుతున్నారు. మరి ఇక్కడ పుట్టిన బిడ్డలు భారతదేశ మూలవాసులు, ఈ ఇండియా మూలవాసులు, ఆదివాసులు అడవిలో నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ల పేరుతో బూటుకప్పు ఎన్కౌంటర్లతో పేరుతో వాళ్ళని నక్సలైట్లు తీవ్రవాదులని మరి చంపేయడం జరుగుతుంది. వెంటనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దీనికి తెలుగు ఇరు రాష్ట్రాల తెలుగు ముఖ్యమంత్రులు ఈ సందర్భంగా మేము రెండు రోజులు సమావేశించి ఈ అంశం కూడా తెలియజేస్తున్నాం. ఆదివాసీ బిడ్డగా ఆ
జై భీమ్, జై భీమ్. దళిత గిరిజన ఆదివాసీ సంఘాల ఐక్యత, దళిత గిరిజన ఆదివాసీ సంఘాల ఐక్యత. हम एक है, आवाज दो, आवाज दो.
అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వామైన ముత్యంపోగా నరసింహరావు గారికి, అలాగే kandela Venkateswarlu గారికి, హాజరైన పెద్దలందరికీ కూడా ముందుగా జైభీం లాసలాం. నా పేరు వనం సుధాకర్. నేను బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్గా బాధ్యతలు ఉన్నాను. రాష్ట్ర చైర్మన్గా నల్ల సూర్యప్రకాష్ గారు ఉన్నారు. మీ అందరికీ సుపరిచితులై ఉంటారు. వారు చైర్మన్ గారు, నేను కన్వీనర్గా ఉన్నాను. మంచి కార్యక్రమం తీసుకున్నారు.
దళిత గిరిజన ఆదివాసీ జేఏసీకి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే హామీలు అమలు పరచుకోవడానికి, అమలు చేయించుకోవడానికి రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి పోరాటం, రెండోది అడుక్కోవడం. హామీలు అన్ని ప్రభుత్వాలు ఇస్తారు, మనం నమ్ముతాం కూడా, మన సామాజిక వర్గాలు నమ్ముతాం. ఇది డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా గడుస్తున్నదే, నడుస్తున్నదే, మనం చూస్తున్నదే, మన తాతలు తండ్రులు మనం చూస్తున్నాం, మన తరాలు కూడా చూసే పరిస్థితి ప్రభుత్వాల విధానాల మీద ఆధారపడి ఉన్నాం, మనం చూస్తున్నాం. ఇస్తారు. గత కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ వచ్చింది కాబట్టి మొదటి ముఖ్యమంత్రి దళితుడని హామీ ఇచ్చారు, ఇస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, లేక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి రెండో ప్రభుత్వం అనేక హామీలు, ఆరు గ్యారెంటీల హామీతోటి, ఏడో గ్యారెంటీ హామీలతోటి, చేవెళ్ళ మనం అడుగుతున్న చేవెళ్ళ డిక్లరేషన్ కూడా అది కూడా ఒక హామీ ప్రకారంగా హామీ పరంగా ఇచ్చారు. హామీ అమలు చేయాలంటే మనము ఏ మార్గాన్ని ఎన్నుకోవాలనేది మనము ఈ రౌండ్ టేబుల్ నిర్ణయించుకు నిర్ణయించుకుంటే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నా. మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు భారతదేశంతో చూసుకున్నా, మన కులగణన తీసుకున్న తెలంగాణలో చూసుకున్నా, మన రాష్ట్రంలో చూసుకున్నా తొంభై మూడు శాతం ఉంది. తొంభై మూడు శాతంలో పది పాయింట్ పద్నాలుగు నలభై పది పాయింట్ నలభై ఎనిమిది శాతం ఎస్టీలు, పదిహేడు పాయింట్ పద్నాలుగు శాతం ఎస్సీలు శాతం ఎస్సీలు ఉన్నట్టు ప్రభుత్వం డిక్లేర్ చేసింది. మన శాతానికైనా రాజకీయ, సామాజిక, ఆర్థిక హామీలు నెరవేరుతున్నాయా లేవా? ఇవి అడుక్కుంటూ వచ్చేటియా, పోరాడుతూ వచ్చేటియా? నేను చెప్పడం కాదు, ఇక్కడున్న అందరి నాయకులు చెప్పేదే. మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని రూపొందించి ఏం కావాలో రాజ్యాంగంలో భారత ప్రజల ముందు తర ప్రజల తరపున ముందుంచాడు, భారత సమాజం ముందు ఉంచాడు. వారు అడుక్కోమన్నారా, సాధించుకోమన్నారా? అడుక్కుంటే ఎంతకాలం అడుక్కోవాలి, సాధించుకుంటే ఎవరితో సాధించుకోవాలి అన్నది మన జేఏసీ తరపున ఒక క్లియరెన్స్ కూడా కావాల్సిన అవసరం ఉంది. మనందరి తరపున మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అడుక్కోవడం దశ అయిపోయింది అనేది మనం భావించవలసిన అవసరం ఉంది. పోరాటం చేయాలి, మన తరాలు రేపటి తరాల గురించి పోరాటం చేయవలసిన దశ ఉందని మనం భావించవలసిన అవసరం ఉందనేది నేను అభిప్రాయపడుతున్నా. ఇందాక మిత్రులు ప్రభుత్వం తరపు నుంచి అన్న వచ్చారు, ఇంతకుముందు కూడా ఒక అన్న వచ్చి వెళ్ళాడు. వారు ఓపికగా కూర్చొని ఇక్కడ నాయకత్వం, ఇక్కడ హాజరైన వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ఏం అడుగుతున్నారో రాసుకొని మా తరపున ప్రభుత్వాన్ని విన్నవించుకుంటాం, మీ తరపున అని అంటారేమో అనుకున్నాం. ఓపిక పడదాము, ఇంకా చూద్దాము, మెల్లగా చేస్తారు, చేయరని కాదు, బడ్జెట్ లేదు, ఇవన్నీ ప్రభుత్వం తరపు నుంచి హామీలే. కానీ ఓపిక, ఇందాక ఒక అన్న మాట్లాడుతూ గురుకులలో సీట్లు అడగాలంటే నెలల తరబడి తిరుగుతున్నాం. నేను ఎస్టీ, నేను ఎరుకల సామాజిక వర్గానికి చెందినవాడిని. మా సొంత తమ్ముని బిడ్డకు సీట్ అడగాలంటే పోయిన నెల ఇరవై ఆరు నాడు దరఖాస్తు పెడితే ఈ నెల వరకు ఇంకా క్లియర్ కాలే. ఒక్క గురుకులలో ఒక ఆడపిల్లకు ఇంటర్మీడియట్లో సీటు కావాలంటే ఇవాళ కరెక్ట్ ఇరవై ఆరు నెల రోజులు పట్టిందండి. అధికారులు పనిచేస్తలేరా, ప్రభుత్వం పనిచేస్తలేరా? అది నా ఒక్కని సమస్యనా? నా ఒక్కరిది కాదు. నాకు ఆర్థికంగా మా కుటుంబం లేకపోవచ్చు.
ఆ రోజు జరిగినటువంటి దళిత గిరిజన దండోరా, ఆ దండోరల మరి ఏదైతే పిసిసి హోదాలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించే, అలాగే మరి ఎన్నికలకు ముందు చేవెళ్లలో జరిగినటువంటి గొప్ప భారీ బహిరంగ సభలో మరి అప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి జాతీయ అధ్యక్షులు ఖర్గే గారి సమక్షంలో ఒక పన్నెండు అంశాలతో కూడుకున్నటువంటి చేవెళ్ల డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి. మరి ఏదైతే అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి చేవెళ్ల డిక్లరేషన్ను ప్రకటించారో అది వంద రోజులలోనే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఎందుకు చెప్పడం జరిగిందంటే గత ప్రభుత్వము దళిత బంధు పేరుతోటి కొంతమందికే డబ్బులను ఇచ్చి మరి పూర్తి స్థాయిలో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయక మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సాధనలో మమేకమైనటువంటి తెలంగాణ ఉద్యమకారులను కావచ్చు, సబ్బండ వర్గాలను కావచ్చు, మరి నిర్వీర్యం చేస్తున్నదనే ఏకైక లక్ష్యంతో మరి ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలను ఇస్తామని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా పన్నెండు అంశాలను ప్రకటించడం జరిగింది. దాన్ని వెంటనే అమలు చేయాలనే ఉద్దేశంతో అడగందే అవ్వైనా కూడా బువ్వ పెట్టదని ఒక సామెత ఉన్నది కాబట్టి మరి రాష్ట్రంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా దళిత గిరిజన ఆదివాసీలు మరి గత ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా మరి మాది మా ప్రయత్నాలు ఎప్పుడు ఇంకా ప్రభుత్వాలను అడుక్కునే దిశగానే ఉన్నాయి తప్ప మేము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగిన పరిస్థితులు లేవు. కాబట్టి మరి ఒక అడుగు ముందుకేసి మరి ఎవరిమో ఒకరమైతే అడగక తప్పదు. మనం ఏం గొంతెమ్మ కోరికలను అడగడం లేదు. మరి వారు ప్రకటించిన హామీలనే మనం అడుగుతున్నామనే ఒక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీ సందేశాలను, సూచనలను ఇచ్చేటప్పుడు కొద్దిగా పార్టీల వైపు కాకుండా, వ్యక్తిగత విమర్శల వైపు కాకుండా పోకుండా, ఎందుకంటే మనం అందరం కూడా.
సమయం లేదు, ఆల్రెడీ మనకి ఇచ్చిన టైం కూడా అయిపోయింది కాబట్టి నేను చెప్పాల్సిన సబ్జెక్ట్ ఒక్కటే నిమిషంలో చెప్పి ముగిస్తాను. మరి వివిధ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దళిత గిరిజన ఆదివాసీ నాయకులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మరి రామలన్న గారికి, ఇట్కరాజన్న గారికి, యాదన్న గారికి, కనకరాజన్న గారికి, వీళ్ళు మినిస్టర్ గారికి దగ్గరగా ఉన్న, గవర్నమెంట్కు దగ్గరగా ఉన్న, ఇది మన సామాజిక వర్గాలకు సంబంధించిన మీటింగ్ అని చెప్పి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేక అనుమానాలు ఈ దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఏర్పడుతుందని తెలిసినప్పటి నుంచి అనేక మందికి అనేక అనుమానాలు ఉన్నాయి. నేను చాలా వెరీ క్లియర్గా ఒకటే ముక్కలో చెప్తా. ఈ బ్యాక్ బోన్ ఎవరు, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, వీళ్ళ గాడ్ ఫాదర్ ఎవరు, వీళ్ళు బాస్ ఎవరు, వీళ్ళు ఏ విధంగా ఈ సంఘాన్ని ముందుకు తీసుకువెళ్తారని అనేకమైన అనుమానాలు ఉన్నాయి. It is very clear. మాకు ఏ విధమైన బ్యాక్ బోన్ లేదు, మాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు, మాకు ఎవరు బాస్ లేదు. మా బాస్ ఈ కరపత్రం, ఈ చేవెళ్ళ డిక్లరేషనే మా బాస్. దీనికోసమే మేము పనిచేస్తాం. మా బ్యాక్ బోన్ ఈ సమస్యను ఈ సమస్యను గ్రామ గ్రామంలో తీసుకెళ్లే ఈ నాయకుడే మా బ్యాక్ బోన్, మా గాడ్ ఫాదర్. మా ప్రతి సమాచారాన్ని పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు సమాజానికి తెలియజేస్తా తెలియజేయడానికి సహాయం చేసిన వీళ్ళే మా బ్యాక్ బోన్ అని చెప్పి తెలియజేస్తూ, ఈ చేవెళ్ళ డిక్లరేషన్ సాధించుకునేంత వరకు అనేక సంఘాలు మాకు కలిసి వస్తున్నాయి. మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రభుత్వానికి దగ్గరగా ఉండే అనుకునే వాళ్ళు పరోక్షంగా సహకరించండి, లేదు మేము విభేదిస్తామనే వాళ్ళు మాతోటి కలిసి చేయాలని చెప్పి కలిసి పనిచేయాలని అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తాను అన్నాను. జై భీమ్.
దిశలో మరి మనం దళితులకు, గిరిజనులకు మరి ఈ ప్రభుత్వం చేవెళ్ళ డిక్లరేషన్లో వాస్తవంగా విద్యాపరంగా అనేక అంశాలు పాంప్లెట్స్లో క్లియర్గా అన్నగారు మెన్షన్ చేశారు. మరి విద్యార్థులకు స్కాలర్షిప్స్ డిగ్రీకి వాళ్ళకి మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి పీజీ స్టూడెంట్స్కి ఇస్తాం అని చెప్పేసి హామీలు ఇవ్వడం, అదేవిధంగా దళితులకు కానీ గిరిజనులకు మూడు కార్పొరేషన్లు, మరి గిరిజనులకు మూడు కార్పొరేషన్లు, ఒకటి సేవాలాల్ మహారాజ్, ఒకటి ఆదివాసీ కార్పొరేషన్, రెండోది ఏకలవ్య కార్పొరేషన్ అద్భుతంగా చేవెళ్ల డిక్లరేషన్లో గొప్పలుగా చెప్పుకున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు మరి కావస్తుంది, అంటే పద్దెనిమిది సంవ పద్దెనిమిది నెలలు కావస్తుంది. కానీ ప్రభుత్వం పూర్తిగా మరి ఎక్కడ నిధులు లేవని చెప్పేసి ఒక ప్రచారం చేయడం, ఇది ఎంతవరకు దళితులని ఒక పైన కానీ గిరిజనుల పైన మోసం చేయడమే అనేది మేము ఈ సభ ద్వారా ఈ ప్రభుత్వానికి విన్నపం తెలుపుతున్నాం. ఎందుకంటే ఎంతో నష్టపోతున్నాం. గతంలో తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయని ఒక పక్కన పది సంవత్సరాలు తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏ రకంగా మొండివేకర్ చేశారో అదే రకంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజల చేతుల్లో మరి తప్పదు. రాబోయే మా స్థానిక ఎన్నికల్లో కానీ మరి ఏదైనా కానీ దళిత గిరిజనులే ఒక శక్తి మే శక్తిగా మరి అందరం.